అందరికీ నమస్కారం. నాగ్ అశ్విన్ దర్శకత్వంలో ఈరోజు విడుదలైనటువంటి కల్కి ఈ సినిమా గురించి మాట్లాడుకుందాం. పెద్ద భారీ తారాగణంతో బాగా ఎక్స్పెక్టేషన్, హై ఎక్స్పెక్టేషన్స్, మంచి హైప్ ఉన్నటువంటి సినిమా ఇది. కాకపోతే మరీ ఎక్కువ హైప్ చేయకుండా తక్కువ ఫాస్ట్గా ట్రైలర్ లాగానే చేసేసారు. సినిమా గురించి అక్కడక్కడ కొంచెం కొంచెం డీటెయిల్స్ తెలుసు. టీజర్ చూసాక కూడా చాలా వరకు అర్థం కానటువంటి సందర్భాలు, అర్థం అర్థం చేసుకోలేనటువంటి సన్నివేశాలు, సో ఇవన్నీ సినిమా మీద ఉత్సుకతను పెంచాయి. అలాగే కొన్ని కొన్ని సంవత్సరాల ముందు నేను మన ప్రముఖ దర్శకుడు తమ్మారెడ్డి భరద్వాజ గారిని ఒక ఇంటర్వ్యూలో ఒక క్వశ్చన్ వేసాను అనమాట. అది ఎప్పుడు ఏంటంటే అమెరికాలో ప్రతి పెద్ద హీరో సినిమా వచ్చినప్పుడంతా జరిగేటటువంటి సంఘర్షణ, చిన్న సంఘర్షణ. ఇక్కడ ఏమంటే ప్రతి సినిమాకి ఫస్ట్ ప్రీమియర్ రోజు టికెట్ రెగ్యులర్గా పది డాలర్లు ఎనిమిది డాలర్లు ఉండే టికెట్ ఇరవై డాలర్లు ముప్పై డాలర్లు అలా చేస్తారు. సో చాలామంది క్వశ్చన్ చేస్తారు. బట్ ఇదేంటంటే వ్యాపారం కోసమే కాబట్టి థియేటర్ వాడు పట్టించుకోడు. మన ఇంకా అలాగని చెప్పి ఎక్కువ పెట్టాడు అని చెప్పి చూసేవాళ్ళు బాయ్కాట్ చేస్తారంటే అది లేదు. ఇదే క్వశ్చన్ ఆయన అడిగితే, ఎందుకు చూసేవాళ్ళు దూలగా ఉన్న చూసేవాళ్ళు ప్రేక్షకులు ఉన్నంత వరకు ఇవి జరుగుతూనే ఉంటాయి అన్నాడు. సో నేను కూడా అందుకే ఈ సినిమాకి ఇమీడియట్గా టికెట్ బుక్ చేయలేకపోయా. కానీ ఈ సినిమా దగ్గరికి వచ్చేసరికి సడన్గా బుక్ చేసుకుని చూసేయాల్సి వచ్చింది. అంటే ఇది ఆపుకోలేం, అంటే ఆ సినిమా మీద ఉన్నటువంటి మనకి ఆ దూల కానీ ప్రేమ కానీ ఇవన్నీ ఆపుకోలేము మనం. అలాగే నేను కూడా ఈరోజు ఫస్ట్ షో రెండు గంటలకి మా స్నేహితులతో కలిసి వెళ్ళి చూసేసాం. ఇక సినిమా అయితే అసలు భయం అదే మంచి అద్భుతంగా ఉంది. మంచి ఆ స్టోరీ అంటే మహాభారతంలో స్టోరీ కలపడం, అంటే వాళ్ళు తీసుకున్న కథ ఇవన్నీ నేపథ్యం అన్నీ కూడా కొంచెం రీజనింగ్ అలా ఇలాగా కలిసిపోయి బాగానే మిక్స్ అయిపోయాయి. అంటే పాలల్లో నీళ్ళలాగా బాగానే కలిసిపోయి నిజమే ఏమో అని చెప్పి ఆ భ్రమలోనే చూస్తాం సినిమా అంతా. ఇంకా సినిమాలో మొత్తం టాలీవుడ్ అంతా కనిపిస్తూ ఉంటుంది. రాజగోపాల్, రామ్ గోపాల్ వర్మ, రాజమౌళి, ఇంకా విజయ్ దేవరకొండ, రాజేంద్ర ప్రసాద్, శోభన, ఇంకా అలాగా పెద్ద పెద్ద హీరోయిన్లు అందరూ వచ్చి, హీరోలు హీరోయిన్లు అందరూ కలిసి వచ్చి సినిమాని బాగా బాగా న్యాయం చే- కమల్ హాసన్ అసలు విషయం మర్చిపోయాడు. కమల్ హాసన్ అసలు చివరి సీన్ వరకు తెలియదు మనకి కమల్ హాసన్ లాగా పోలికలు చివరిలో తెలుస్తాయి. సో అమితాబ్ బచ్చన్ ఇంకా అసలు బీభత్సమైన తారాగణం అయితే అసలు హేమా హేమే లాంటి తారాగణం. అంటే ఇంకా ఇంకా సినిమాలో చెప్పుకోవాల్సినటువంటి గ్రాఫిక్స్ కూడా చాలా న్యాచురల్గా ఉన్నాయి. భలే నా నాగార్జున మాత్రం భలే చాలా క్రిస్ప్ క్లియర్గా ఉన్నాయి. అంటే చాలా న్యాచురల్గా ఉన్నాయి అసలు, ఎక్కడ కూడా ఆర్టిఫిషియల్గా లేకుండా స్టోరీ కానీ స్క్రీన్ ప్లే కానీ. స్క్రీన్ ప్లే అంటే ఫస్ట్ హాఫ్ కొంచెం స్లో అయినట్టు అనిపిస్తుంది, కానీ ఇంటర్వెల్తో పైకి అంచనాలని బీభత్సంగా లేపుతుంది. బాగుంది ఇంటర్వెల్ సీన్ భలే ఉంటుంది. ఇంకా క్లైమాక్స్ సీన్ ఇంకా అదిరిపోయింది అసలు నా సాధారణంగా. అంటే మనకి అమితాబ్ బచ్చన్ ఆయన పాత్ర తెలుసు, ఈ ప్రభాస్ ఎవరు అనేది చివరి వరకు తెలియదు. అది చివరి తెలిసాక ఇంకా అబ్బాబాబా ఇక భలే ఉంది అసలు, భ భలే తీసాడు. ఇంకా ఆ పాటలు, ఆ సన్నివేశ ఎలివేషన్లు, బ్యాక్గ్రౌండ్ స్కోరు, పాటలు, ఇంకా మేము పెద్ద ఐమాక్స్లో చూసాము. సో విజువల్ ఫీస్ట్ అనే చెప్పాలి. సో మంచి పెద్ద స్క్రీన్లో మంచి సౌండ్ ఉన్నటువంటి థియేటర్లో చూడొచ్చు. సో సినిమా అయితే సూపర్ హిట్, బ్లాక్ బస్టర్. అంటే మనకి ఇప్పుడు రాజమౌళి లాగా హడావుడి చేసి అటు ఇటు తిప్పామంటే ఆస్కార్లు కూడా తీసుకురావచ్చు అనమాట. సో అటువంటి సినిమా రాజమౌళి కంటే బాగా తీసాడు అంతే చెప్పచ్చు. రాజమౌళిలో రాజమౌళి ఏంటంటే పులిహోర కలిపేసి అవి ఇవి చేస్తారు, కానీ దీంట్లో అసలు real raw sentiment, raw action బాగుంది. కామెడీ కూడా బాగానే ఉంది. మధ్యలో బ్రహ్మానందం కూడా ఉన్నాడు, మర్చిపోయాం మనం. అసలు క్యారెక్టర్లు అయితే ఎవరు లేరని చెప్పలేము, అందరూ ఉన్నారు. నాగార్జునే అసలు చిన్న డైరెక్టరు ఇంత బాగా పెద్దవాళ్ళందరినీ తీసుకెళ్ళి ఒక క్రమశిక్షణతో ఈ సినిమా తీశాడంటే మంచి గ్రేట్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మనకి మహానటి సినిమా కూడా బాగుంటుంది, అతను తీసిన అత్తరే సుబ్రహ్మణ్యం కూడా మంచి సినిమానే. సో మంచి స్కిల్ ఉన్నటువంటి దర్శకుడు, మంచి అది మన అశ్విని దత్ అల్లుడు అవడం ఇంకా అసలు టూ మచ్. మంచి క్యాష్ పార్ట్ అక్కడే ఉంది. మంచి మంచి సినిమా తీసా అంటే ఇక మనవాడికి నా భూతో నా భవిష్యత్ అన్నట్టు ఉంటాడు. సో కల్కి మంచి సమ్మర్ సినిమా, చూడాల్సినటువంటి సినిమా. అది ఒకటి రెండు సార్లు చూస్తే కూడా ఆగలేమేమో, ఎందుకంటే అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. ఇంకా ఒక్కొక్కటి నిదానంగా ఒకసారి చూశాక రెండోసారి చూస్తే ఇంక అప్పుడు మనం అన్ని ఈక్వేషన్ ఇంకొంచెం ఈజీగా అర్థమవుతూ ఉంటుంది.
ఆహ్, చూడండి తప్పకుండా. మీ ఊర్లో బుక్ చేసుకొని వెళ్ళండి. ఆ హైప్‌కి అది కూడా ఆ ప్రేక్షకుల హాహాకారాలు, కరతాళ ధ్వనుల మధ్య చూస్తే బావుంటుంది.
తిన్నా కదా.
పర్వాలేదు. తింటేనే అది న్యాచురల్‌గా ఉంటది. అంటే అసలు మధ్యలో రాజమౌళి, రామ్ గోపాల్ వర్మ వీళ్ళు కామెడీ కూడా భలే ఉండింది. స బ్రహ్మానందం కూడా నిజమే కాము కా కాముగా పడుకొని
బ్రహ్మానందం హైలైట్ సినిమాకి. కేక. బాగా చేశాడు. It's good.
హ్మ్.
చాలా తర్వాత ఒక మంచి మూవీ చూసాం అన్న ఫీలింగ్.
అవును.
మహానటి తర్వాత మళ్ళీ మహానటి.
ఆ! కానీ ఈ ప్రభాస్ 'సలారు' ఈ సినిమాలు చూసి కొంచెం నాకు భయమేసింది. ఇది కూడా హైప్ వచ్చి పిచ్చి పిచ్చిగా తీస్తాడేమో అనుకుంటే.
అవును. తక్కువ సమయంలో యాక్ట్ చేయడం వల్ల కూడా మంచిదైంది సినిమాకి. ప్రభాస్ చాలా తక్కువ యాక్టింగ్ చేయడం వల్ల.
ఆ! ఆ! చాలా అసలు కరెక్టే.
హ్మ్.
ఎక్కువ టైం కూడా తీసుకోలే వీళ్ళు.
అవును.
మళ్ళీ అంత గ్రాఫిక్స్ చేశారు. దానికి పెద్ద ఇది లేకుండా హైప్ లేదు చూసావా సినిమాకి?
మంచి ఆ! హనుమాన్ ఇలాంటి సినిమాలు ఎంకరేజ్ చేస్తేనే ఇలాంటి డైరెక్టర్స్ కూడా రాగలుగుతారండి నిజంగా.
అవును. అవును.
It is very good.
మంచి నాగశ్విన్ అబ్బా! Good product.
Hmm. Just like that Hollywood range తీసేసారు వాళ్ళు.
ఆ! అవును.
ఆహ్, రా ట్రాన్స్‌ఫార్మర్స్ తేవడం గానీ, ప్రభాస్ ఆయన సౌండ్ లేదు నాకసల.
ఎక్ ఆ! అసలు ఎక్కడ నేచురల్‌గా అదే అంతా చాలా నేచురల్‌గా ఉంది. అది కూడా ఎక్కడ ఆర్టిఫిషియల్‌గా లేదు.
బాగా చేశారు.
మనం అప్పుడప్పుడు చాలా సినిమాల్లో ఈ గ్రాఫిక్స్ రాగానే కామెడీగా ఉంటది.
ఆ! అవును.
బట్ ఇది చాలా రి ఆ!
ఎక్కడో మిస్ అయినట్టు ఆ ఫీలింగ్ ఉంటది.
ఇంక
ఆ కేరళ అమ్మాయి యాక్టింగ్ కూడా బాబోయ్!
కేరళ అమ్మాయి ఎవరు?
అదే అండి మన చిన్నపిల్ల కైరా.
ఓహ్! ఖైరా. అబ్బబ్బబ్బా!
ఆ! ఆమె అసల
బాగుంది ఖైరా కూడా. నిజమే. ఆ! భలే ఉంది.
ఆమె ట్విస్ట్ నాకసల భలే ఫీలింగ్ భలే తీశాడు సినిమా.
వాళ్ళిద్దరే చిన్న లవ్ స్టోరీ.
It's good.
ఆహ్, ఇంకా అసలు నాకు సినిమా అంతా వీడు ప్రభాస్ రోల్ ఏమిటి అని చూస్తుంటే చివరిలో ఆ కనెక్షన్ ఇచ్చాడు.
అద్భుతం.
అబ్బబ్బబ్బా!
అది మీరు రివీల్ చేయకూడదు.
ఆ! చే మహా మన చేయలే చేయలేదు మనం.
సినిమా చూడాల్సిందే జనాలు.
అదైతే బీభత్సంగా ఉంది. ఇంకా మనోడు కూడా అసలు అబ్బా!
ఎక్స్‌పెక్ట్ ఎక్స్‌పెక్టెడే. అంటే రామాయణాలు, మహాభారతాల్లో చెప్పని ఒక ఇంటెలిజెంట్ సీన్ ఒకటి ఎక్స్‌ప్లెయిన్ చేశాడు కృష్ణుడు.
ఆ! ఆ!
ఈజీగా మహాభారతంలో కూడా మనకి ఆయన పవర్‌ఫుల్ ఎందుకు అనేది చాలా మందికి ఎక్స్‌ప్లెయిన్ చేయలేకపోయారు కదా! బట్ స్టిల్ he ఎక్స్‌ప్లెయిన్డ్ కదా!
అవును. అవును.
బాగా చేశాడండి. నిజంగా బాగుంది.
బట్ అశ్వత్థామ రోల్ కూడా భలే ఉంది కదా!
హ్మ్.
అంటే అసలు అక్కడ కృష్ణుడితో ఫైటింగ్ మళ్ళీ చివరిలో ఆరు వేల సంవత్సరాల నుంచి అలాగే ఉండడం అనేది.
అద్భుతం అసలు. హ్మ్. అసలు మళ్ళీ మనకి ట్విస్ట్‌లో ఫైట్‌లోనే వీడు ఆడ అవతారంలోకెళ్ళి ఫైట్ చేయడం అది కూడా మంచి ట్విస్ట్.
ఆ! ఆ! అది అవును. అవును.
బాగా చేశారు.
ఆ! మళ్ళీ ఆహ్, ప్రభాస్, అమితాబ్ ఫైట్ కూడా భలే ఉందది.
అదే కదా! అందులోనే మనకి ట్విస్ట్ కూడా ఉంటది ఒకటి.
మంచి ఆ! అవును. అవును.
బాగా చేశారు.
ఈ ఇంటర్వల్ ఇది కూడా బాగుంది. అది ఆ మంటల్లో నడవడం ఆహ్, స్తం భలే మంచి ఎలివేషన్ సీన్ యాక్చువల్‌గా.
హ్మ్. బాగా చేశాడు. చాలా మంచి సీన్స్. అంటే వాడు సేమ్ నేను మళ్ళీ బుజ్జిగాడు, పౌర్ణమిలో ఉన్న ఇన్నోసెన్స్ ప్రభాస్‌లో మీరు చూసారా?
ఆ! ఆ! అవును. ఆ! ఆ కామెడీ చేశాడు.
ఆ కామెడీ సీన్స్ గాని second half climax ten minutes వరకు సేమ్ క్యారెక్టర్.
ఆ! కామెడీ బాగా చేశాడు. అబ్బా! అవును.
లాస్ట్ టెన్ మినిట్స్‌లో he changed a lot.
ఆ! అవును. మామూలుగా ఏదంటే కొంచెం వీడి క్యారెక్టర్ కొంచెం లూజ్‌గా చేస్తాడు.
బాగా
అలా కాకుండా సీరియస్‌గా చేసాడు.
హ్మ్. బాగా సీరియస్ అయిపోయాడు.
ఇంకా క్లైమాక్స్‌కొచ్చేసరికి అబ్బబ్బబ్బా! అది భలే ఉంది. నాకైతే భలే నచ్చింది.
బాగా వెరైటీగా తీశాడు.
మళ్ళీ విజయ్ దేవరకొండ
కొత్త అవి మనం ట్విస్ట్లో విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్ వాడే చెప్పేశాడు.
ఆ! ఆ!
దుల్కర్ గారిని విజయ్ దేవరకొండని సినిమాలో పెట్టే.
ఆ! కరెక్టే. 'దుల్కర్' కూడా ఓరి నాయనా అసలు మొత్తం టాలీవుడ్ అంతా కనిపిస్తది మనకి సినిమాలో.
ఆ! మృణాల్ ఉందని కూడా నాకు తెలియదు, మృణాల్ ఠాకూర్ కూడా.
అవుందా?
ఆ, ఆమె కదా ఫస్ట్, ఆమె ఫస్ట్ ప్రెగ్నెంట్ లేడీ మృణాలే, ఒక ఫస్ట్ లేడీ.
ఎక్కడుంది? ఓహ్! ఓకే. ఓకే. అంటే చచ్చిపోయేదామా? లేకపోతే ఓహ్!
ఆమె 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 అనుకున్నా మరి నేను చూసి.
ఆహా! చిన్న అమ్మాయిలాగా అనిపించిందే.
ఆమె మాళవిక ఒక ఆమె, మాళవిక కూడా ఆమె కూడా, శోభన కూడా తమిళోళ్ళని మలయాళం వాళ్ళని అందరినీ వాడుకున్నాడు అన్ని రకాలుగా.
మళ్ళీ 'శోభన', 'శోభన' కూడా మంచి అబ్బా! అది ఆ! అవును. అందరిని కలిపాడు. ఆ!
హిందీ వాళ్ళని, హిందీ విలన్ని.
వీరన్ అని చెప్పి ఆ! తమిళతను ఉన్నాడు కదా! అవును.
So it's good combination, full మీల్స్లా ఉంది.
so ఆ! శోభన వాళ్ళ అమ్మ ఆ హైప్ కూడా బావుంటది.
మ్మ్.
అంటే అమ్మొచ్చింది దేవుడు అని చెప్పి అది బిల్డ్ శంబాల.
ఆ,
ఈ ట్రైలర్ టీజర్ చూసాక నాకు అర్థం కాలే అసలు ఈ శంబాల ఏంటి?
నేను ఇంకా ఇది కంటే కూడా అశ్విని నాగశ్విన్ గాడు చిన్న చిన్న బైట్స్ ఇచ్చి he he promoted what is coming in the movie అనేది ఇచ్చేశాడు.
కాశీ ఏంటి? ఆ! ఓహ్!
అది నేను చూడడం వల్ల నాకు ఇంకా బాగా I I feel it అనమాట.
oh!
అంటే ఎట్లా అంటే ఒక మూడు ప్రపంచాలు ఉంటాయి, అది ముందే చెప్పేశాడు.
ఆ!
కాశీ ఒక ప్రపంచం అని, ఇది ఒక ప్రపంచం అని, ఇంకోటి ఒక ప్రపంచం అని, ఈ మూడు ప్రపంచాల మధ్య జరిగే యుద్ధాన్ని మహాభారతాన్ని కోరిలేట్ చేసి తీసానని he told me.
ఆహా! ఆ! అబ్బా! ఆ!
And నాకే కాదు అందరికీ, బట్ ఎవరెవరు చూసారో నాకు తెలియదు కానీ వెరీ గుడ్ ఫీల్.
అదే. అదే. ఆ! బావుందది. అది నాకది టీజర్‌లో అర్థం అవ్వలా. ఆహ్, తర్వాత అది రెండు, మూడు సార్లు చూసాక ఈ సినిమా చూసాక ఇంక బాగా క్లియర్‌గానే ఉంది.
అదే అదే అంటే ఈ బైట్స్ కూడా బాగా ఉపయోగపడతాయి. అంటే ప్రమోషన్లో పార్ట్ కింద ఇచ్చాడు వాడు.
ఆ! అవును. అవును.
ఎందుకంటే వాళ్ళు చేసిన ట్వంటీ ఎయిటీన్ తర్వాత ఇప్పుడే మూవీ అంటే like six seven years baby ఆడికి.
అబ్బా!
So he want to explain, ఆడు వ్యూస్ అన్నీ చెప్పాలంటే ఒక సీన్లో చెప్పలేరు.
అవును. అవును.
సో చాలా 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 వెళ్ళి ఆడు చెప్పాడు, బాగా చేశాడు. ఆ మంద కదా ఎవరు స్వప్నదత్ వీళ్ళు కూడా వాడు చెప్పిన సీన్ మాకు అర్థం చేసుకోవడానికే మాకు ఒక సిక్స్ మంత్స్ నైన్ మంత్స్ పట్టేది.
ఆ! <laughs> అవును. ఆ!
ఆ తర్వాత మాకు ఎట్లా చేయాలి దాన్ని అనే దాని మీద వెళ్ళామని చెప్పాడు, బాగా చేశాడు.
ఆ! అబ్బా! అంటే వాడి విజన్ బావుంది. మంచి ఐడియా, మంచి బుర్ర. ఆ వాడు యాక్చువల్‌గా మన 'ఎవడే సుబ్రహ్మణ్యమే' మంచి బాగా తీసాడు. అది విజయ్ దేవరకొండకి మెయిను.
కానీ ట్రస్ట్ చేయడం కూడా అశ్విన్ దత్ గ్రేటే. సిక్స్ హండ్రెడ్ క్రోర్ పెట్టి వీడి మీద అది చాలా రిస్క్ వ్యాపారం ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో.
ఆ! అవును. అబ్బా! కరెక్టే. కరెక్టే. అవును. అవును.
ఈ ట్రస్టెడ్ అది కూడా బాగుంది. మరి ఏం చేస్తుంది అంటే ఎంత రేంజ్కి వెళ్తుంది
హ్మ్. ఇంకా యాక్చువల్‌గా వైజయంతి సినిమాలు మంచి బానే చేస్తారు. వాళ్ళు డబ్బులు ఎనకాడరు.
అదే అదే రేంజ్ ఎంతవరకు వెళ్తుంది అనేది మనకు తెలియదు ఇంకా.
ఆ! అవును. అవును. ఇప్పుడు యాక్చువల్‌గా తెలుగులో బానే ఉంటది.
ఏ,
హిందీ ఇటువంటి చోట్ల చూడాల.
హిందీ అదేలేండి, ఎలిమెంట్స్ మాస్ ఎలిమెంట్స్ అనేవి ఏమీ అంతగా మనకి ఈ సినిమాలు ఎక్స్పెక్ట్ చేయకుండా వెళ్ళినోడికి బాగుంటుంది, ఏదో ఉంటుంది.
ఆ! అదే. అదే. కాపోతే అది మన ఇప్పుడు 'కార్తికేయ టూ'లో దేవుడు అని చెప్పి కృష్ణుడు అంటని ఇస్కాన్ వాళ్ళందరూ మళ్ళీ వచ్చారంటే ఆవిడ పెద్ద హిట్ అయిపోద్ది అప్పుడు.
<chuckles> అదేనండి <chuckles> కరెక్టే. ఆ, అంటే ఇప్పుడు మీకు కార్తికేయలో కూడా ఎలివేషన్ సీన్స్ మాస్క్ దగ్గరగా ఉంటాయి.
<chuckles> హ్మ్. ఆ!
ఇక్కడ elevation scenes I don't know C క్లాస్కి ఎంతవరకు రీచ్ అవుతాయి.
అవును. ఆ! హ్మ్.
They always want ఒక ఐటమ్ సాంగ్, ఒక మంచి ఫైట్, గుంటూరు కారం ఆ టైపు ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, అవి ఎంతవరకు తీసు మరి సైన్స్ ఫిక్షన్ అనేది కొత్త జానర్ కదండి అది.
అవును. ఆ! అయి ఎక్కువ లేవు. కరెక్టే. ఆ! అవును. ఆహ్, కరెక్టే క్లీన్‌గా ఉంది. ఒక రకంగా. అవును.
It's kind of ఏమో ఏం జరుగుద్దో.
హ్మ్. ఒక రకంగా క్లీన్‌గా ఉంది. అది అటువంటి మన రాజమౌళి అంటే మధ్యలో ఐటెమ్ సాంగ్స్ అయి కొంచెం బా పెట్టేసేవాడు హడావుడిగా.
<laughs> మా టెన్ ఇయర్స్ పట్టుకుంటాను అన్నాడుగా, మహాభారతం ప్లాన్ చేశాడేమో.
<laughs> వాళ్ళ కామెడీ వాళ్ళ డైలాగులయితే బాగున్నాయి. కామెడీ వచ్చి ఇద్దరికి రావు గోపాల్ వర్మకి వాడికి కరెక్ట్ డైలాగ్స్ ఇచ్చారు.
బాగా చేశాడు. రామగోపాల్ వర్మ పెట్టడం గ్రేట్గా అసలు ఎట్లా పెట్టారంటారు అన్ని.
<laughs> అదే. అదే.
ఎంతమంది ఉంటే ఆడిని పట్టుకున్నారు పాపం వీళ్ళు.
కరె అది కమెడియన్ పీస్ అయిపోయాడు యాక్చువల్‌గా. కామెడీ పీస్ ఇప్పుడు.
ఆడది గుడ్డుకి గుడ్డుకి దగ్గరికి వెళ్ళింది.
<chuckles> బుజ్జి గూడా బాగుంది. బుజ్జితో కామెడీ అంతా తమాషాగుంది.
బుజ్జి కానీ ఆ వాయిస్ ఓవర్ కానీ ఆ చిన్నపిల్ల వాయిస్ ఓవర్, ఆ మగపిల్ల ఆడపిల్ల వాయిస్ ఓవర్ కానీ బాగా డబ్బింగ్ అయితే తమ్ తెలుగులో బాగా కుదిరింది.
ఆ! ఆ! అవును. అవును.
I don't know other language ఎట్లా కుదిరింది అనేది.
ఆ! కరెక్టే. కరెక్టే. హ్మ్.
కొంతమంది కాశీని చూపించడం కూడా ఆర్కిటెక్చర్ వైజ్ ఉన్న రెండు మూడు సీన్లే కానీ చాలా కష్టపడి ఉంటారు వాళ్ళు ఆర్కిటెక్చర్స్ షో చేయడానికి.
ఆ! బాగా, బాగా చూపించాడు. అవును. అవును. అవును.
ఆ వెహికల్స్ అప్పుడున్న వెహికల్స్ ఎట్లా ఉంటాయి అనేది
హ్మ్. ఆ ఫస్ట్ మహాభారతమే మంచి భలే సీన్ అది మాత్రం.
మంచి కిక్ అది.
అంటే ఊరికే రెండు నిమిషాలుంది సింపుల్‌గా సెట్టేసుకుందాం అని గాకుండా.
నాకు ఇన్నాళ్ళకి ఇప్పుడు అసలు అశ్వత్థాముడు ఇప్పుడు దాకా ఎందుకు చనిపోలేదు అనేది ఈ రోజులో తెలియదు నాకు. జస్ట్ నో I రియలైజ్డ్ ఆయన వల్ల అని, కర్ణ వల్ల ఈ సేవుడు.
ఆ! న ఓకే. ఓకే.
అదర్వైజ్ మహాభారతంలో అందరూ చచ్చిపోతారు కదా.
ఆ!
సో పాండవుడు పుత్రుడు కడుపులో ఉన్నాడు, ఆడిని కూడా చంపాడు అన్నది నాకు తెలియదు ఆ కాన్సెప్ట్ కూడా.
అవునవును.
సో ఆడు అశ్వత్థామయ్య చంపాడు అందుకని ఆ శాపం అనేది కూడా కైండ్ ఆఫ్
అవును. హ్మ్. కరెక్టే. అది మంచి క్ క్యాచ్ అది.
కనెక్షన్ కనెక్షన్ బాగా చేశారు.
భలే పట్టుకున్నాడు ఆ పాయింటు. నాకు తెలీదు యాక్చువల్‌గా. బాగా <unintelligible> మంచి మంచి పాయింటది.
బాగుంది.
హ్మ్. సరే అయితే. Thank you.
సరే అండి మరి కలుద్దాం.
ఆ!
All the best guys, viewers, enjoy and push the movie to high level అండి.
yeah!
Bye bye.
<chuckles> Bye.